నిజామాబాద్ జిల్లా ఎడపల్లి మండలంలోని బ్రాహ్మణపల్లి గ్రామంలో గత 12 సంవత్సరాలుగా అంగన్వాడీ టీచర్ పోస్టు ఖాళీగా ఉంది. ఇన్ఛార్జ్ టీచర్లను ఉపయోగించి కేంద్రాన్ని నెట్టుకొస్తున్నారు. ప్రస్తుతం ఎవరూ ముందుకు రాకపోవడంతో కేంద్రాన్ని మూసి ఉంచారు. ఇక్కడ పనిచేస్తున్న ఆయా రాంబాయిని ఏఆర్పీ క్యాంపు గ్రామానికి కేటాయించారు. దీంతో గ్రామస్తులు ఐసీడీఎస్ అధికారుల వైఖరిపై జిల్లా కలెక్టర్కు, బోధన్ ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డికి ఫిర్యాదు చేశారు. గ్రామస్తులకు చెప్పకుండా అంగన్వాడీ కేంద్రాన్ని మూసి ఉంచడం పట్ల ఆగ్రహం వ్యక్తం చేశారు. బలహీన వర్గాల వారు అధికంగా ఉన్న గ్రామంలో అధికారుల చర్యతో లబ్ధిదారులు తీవ్రంగా నష్టపోయారని వాపోయారు. అంగన్వాడీ కేంద్రం మూసివేతపై శనివారం రోజు జిల్లా బీడబ్ల్యూఓ రసూల్ బి బ్రాహ్మణపల్లి గ్రామంలో విచారణ జరిపారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ గ్రామస్తులు కేంద్రాన్ని నడుపుకుంటే అభ్యంతరం లేదన్నారు. ముందుకొచ్చిన ఒకరికి శిక్షణ ఇస్తామన్నారు. కాగా అధికారుల తీరుపై మండల మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు మాజీ ఎంపీటీసీ ప్రమీల మండిపడ్డారు. గ్రామస్తులకు తెలపకుండా కేంద్రాన్ని మూసి ఉంచి అధికారులు మభ్యపెడుతున్నారని ఆరోపించారు. దీనిపై ఇప్పటికే ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేశామన్నారు.
ఎంత దూరం అవుతుంది?
మేము అక్కడ సైదాపూర్ గేట్ దగ్గర దాదాపుగా ఇప్పుడు ఇక్కడ నుంచి.
మీకెందుకు?
మేడం, నేను ఇక్కడ ఆల్రెడీ చేసిన, నాకు కొన్ని పర్సనల్ ప్రాబ్లమ్స్ వల్ల చాలా గొడవలు అయింది మేడం. నేను వెళ్ళిపోయినా. దీనివల్ల కొంచెం నాకు ఎందుకంటే నా పరిస్థితి కూడా వేరే అయింది ఒకటి మేడం. 5 ఇయర్స్ చేసిన ఆల్రెడీ నేను ఇన్ఛార్జ్ కూడా.
అయిపోయింది, చేసావు.
ఇప్పుడు ఆయా లేదు మేడం.
సమస్య ఉంది ఇక్కడ.
మేడం, ఆయా లేదు నాకు అక్కడ.
అక్కడ లేదు.
అక్కడ లేదు, అక్కడ వేకెంట్ ఉంది. ప్లస్ మేడం అక్కడ ఇక్కడ కంటే డబుల్ జనాభా నాకు 132 మంది పిల్లలు ఉన్నారు. నాకు అక్కడ వరకే ఎక్కువ అవుతుంది మేడం. దానివల్ల నేను
ఎట్లా ఏం చేద్దాం? ఏ ఒక్క ఇబ్బంది అవుతుంది, మీరు టెంపరీగా ఎవరితోనైనా పాఠాలు చేయించుకుంటాము, పిల్లలు మిస్ కాకుండా ఉండడానికి ఆమెతో వండించుకుంటామని మీరు చెప్తే పెడతాం. నాది కాదు, నేను వాళ్ళకి నయా పైసా ఇవ్వలేను. అది మీ ఊరు వాళ్ళందరూ కలిసి మీ ఊరు బాగు కోసం మీరు ఏర్పాటు చేసుకోండి. ఎందుకంటే గవర్నమెంట్ మాది ఎట్లుంటుంది, నోటిఫికేషన్ పడాలి, నోటిఫికేషన్ పడ్డాక రిక్రూట్మెంట్ కావాలి, రిక్రూట్మెంట్ అయ్యాకనే మనిషి వస్తుంది. అది నా ప్రశ్న.
ఇక్కడ బ్రాహ్మణపల్లి ఎక్స్ సర్పంచ్ ప్రమీల, ఎడపల్లి మండల్ మహిళా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలిని. ఈ బ్రాహ్మణపల్లి గ్రామంలో అంగన్వాడీ సెంటరు గత 12 సంవత్సరాల నుంచి నడవట్లేదని చెప్పేసి వాళ్ళ ఇష్టరాజ్యం అధికారులు ఇట్లా చేస్తున్నారు. మే ఇక్కడ జూన్ ఈ 2 నెలల నుంచి కూడా సెంటర్ నడిపించకుండా మరి లాకేసి అది మరి ఎందుకు సెంటర్ క్లోజ్ చేసిర్రో తెలియకుండా మే జూన్ నుంచి అయితే ఈ 2 నెలల నుంచి లాకేసిర్రు. ఇక్కడ ఉన్న ఆయా కూడా కొన్ని 12 సంవత్సరాల నుంచి టీచర్గా అపాయింట్ లేదు ఇక్కడ. మరి ఎందుకు అపాయింట్ చేయట్లేదో, మరి ఎందుకు నడుస్తలేదో సెంటర్ అన్నది ఇది అధికారులు తప్పుదోవ పట్టిస్తున్నారు. మరి సెంటర్లో ప్రాబ్లం ఏముందన్నది వాళ్ళు కరెక్ట్ మాకు వివరంగా తెలపట్లేదు. మరి ఇక్కడ ఉన్న ఆయన మాత్రం తీసి మళ్ళీ యార్పిలకు పంపిస్తున్నారు. మరి ఇక్కడ సెంటర్ క్లోజ్ చేసిన కారణం ఏందో అన్ని వివరాలు చెప్పాలి మాకు. మరి ఎప్పుడు కానీ పీడీ కానీ సిడిపిఓ మేడం కానీ సూపర్వైజర్ కానీ వచ్చినప్పుడు ఇక్కడ గ్రామస్తులకు ఎవరికి చెప్పకుండానే మధ్యాహ్నం టైంలో వస్తున్నారు. ఎవరికైనా గ్రామస్తులలో ఎవరికైనా ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి కదా, ఎవరికి తెలియకుండా 11 గంటలకు 12 గంటల టైంలో వస్తున్నారు. గ్రామస్తులు లేని టైంలో వచ్చిపోతున్నారు. మరి ఇది అంత అధికారులు తప్పుదోవ పట్టిస్తున్నారు. ఇక్కడ సెంటర్ గురించి మేము ఆల్రెడీ కలెక్టర్ వస్తే మొన్న పోయిన నెల టైంలో కలెక్టర్ కూడా కంప్లైంట్ చేసినాం. దీని మీద మాకు ఇప్పటికి కూడా ఎలాంటి యాక్షన్ లేదు. దీని మీద ఇమ్మీడియట్ యాక్షన్ తీసుకోవాలా. మరి ఈ సెంటర్ ఎందుకు ఇట్లా క్లోజ్ చేసిర్రో, మరి ఇది కారణం ఏంటియో వివరాలు పూర్తిగా తెలియకొచ్చినాయి. ఈ సెంటర్ మాత్రం సెంటర్ గురించి పట్టించుకోవాలని చెప్పేసి అధికారుల మీద యాక్షన్ తీసుకోవాలని చెప్పేసి మన ఎమ్మెల్యే గారికి కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. అట్లనే కలెక్టర్ గారికి కూడా కోరుకుంటున్నాం.